వరదను భరించాలి కానీ వరద నీటితో ప్రయోజనం పొందకూడదంటే ఎలా కుదురుతుందని ఏపీ గోదావరి వృధా జలాలను పోలవరం నుంచి బనకచెర్లకు మళ్లిస్తూ సముద్రంలోకి వృధాగా పోయే నీటిని వినియోగిస్తామని వివరించారు ఆ ప్రాజెక్టుతో ఏ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు నష్టం వాటిల్లదని చంద్రబాబు పునరుద్ఘాటించారు గోదావరి వృధా పోలవరం నుంచి బనక చెరలకు మళ్లించాలని నిర్ణయించాం సముద్రం లేకపోయే వృధా నీటిని వినియోగిస్తాం ఈ ప్రాజెక్టుతో ఏ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు నష్టం వాటిల్లదు ఎవరూ అభ్యంతరం చెప్పవలసిన అవసరం లేదు వరదలు వచ్చినప్పుడు ఎగువ రాష్ట్రాలు నీటిని విడుదల చేస్తే దిగువ రాష్ట్రంగా ఆ నష్టాలను కష్టాలను భరిస్తున్నాం దిగువ రాష్ట్రంగా అదే వరద నీటిని వాడుకుంటామంటే అభ్యంతరాలు ఎందుకని అడుగుతున్నా వరదను భరించాలి కానీ వరద నీటితో ప్రయోజనం పొంద పొందకూడదంటే ఇది ఏ విధంగా మంచిదో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నా